మీకు ఇంకొక విషయం గురించి చెప్పాలి. Cinema industry cinema industry cinema industry ఎవరు చూడు ఇదే అంటే అది చాలా నాకు నచ్చలే నచ్చలేదు అది. ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా సినిమా ఇండస్ట్రీలో పడిపోతున్నారు. ఏంటి మేము ఇక్కడే, నేను almost all seventeen eighteen years అయిపోయింది ఇండస్ట్రీకి వచ్చి. నేను ఇక్కడే నా లైఫ్ అంతా, నా లైఫ్ స్టార్ట్ అయిందే సినిమా ఇండస్ట్రీలో. నేను డాన్సర్గా, అసిస్టెంట్గా, మాస్టర్గా, సో నేను నా ఇక్కడే నా లైఫ్ అంతా. అంటే ప్రతి ఒక్కరి లైఫ్లు ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే మేము పెట్టాము. అలాంటిది ప్రతి ఒక్కరు వచ్చి ఇండస్ట్రీ గురించి చీఫ్గా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. సో ఎంత కష్టపడితే కానీ అవకాశాలు రావు. ఇప్పుడు నే బేసికల్గా నేను ఒక మాస్టర్ అయ్యి నేను ఒక అవకాశం కొట్టాలంటే నేను కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. అంత ఈజీ కాదు ఎవరికైనా అవకాశాలు రావడం అనేది అయితే hundred percent not a joke, not a easy. So talent ఎంత అన్నా ఉండని, టాలెంట్ ఒక్కడే ఒక టాలెంట్తో పాటు చాలా యావిగేషన్స్ ఇక్కడ ఉపయోగపడతాయి. అంటే నా ఉపయోగం నేను నేను ఫేస్ చేశాను, నేను ఫేస్ చేస్తున్నాను. సో నాకు ఈ రోజుకి ఈ రోజు నాకు అంత ఈజీగా బ్రేక్ అనేది రా రాదు, రాలేదు కూడా. కాబట్టి సార్ నేను కోరుకునేది ఏంటంటే బయట ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా మీడియాలో కానీ అంటే ఏ ఇష్యూస్ గురించి సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేయకుండా ఉంటే చాలా మంచిది. ఇక్కడ చాలా ఫ్యామిలీస్ దీని మీద ఆధారపడి దీని మీద బతుకుతున్న స్టేజ్. ఇప్పుడు ఏమైందంటే ఇవన్నీ పడి రేపు పొద్దున అంటే ఇండస్ట్రీకి ఏదన్నా జరిగితే చాలా ఫ్యామిలీస్ కొలాప్స్ అవుతాయి. ఇక్కడ ఒక సినిమా, ఒక పెద్ద సినిమా షూట్ జరుగుతుందంటే కొన్ని వందల ఫ్యామిలీస్ బతుకుతూ ఉంటాయి. బేసికల్గా ఒక డాన్స్ మాస్టర్ సాంగ్ ఉంది రీసెంట్గా మనం చూసుకుంటే రంగస్థలం అనే మూవీలో సాంగ్స్ పెద్ద పెద్ద గ్రూప్ సాంగ్స్ అవి. So one fifty members, two hundred members అంటే ఆ ఒక్క సాంగ్ వల్ల నూట యాభై మంది ఫ్యామిలీలు బతుకు బతికాయి. అంటే అలాంటి సినిమాలు మనం కాపాడాలి. ఊరికే వాళ్ళ మీద వీళ్ళు పడే పడేసి సినిమా ఇండస్ట్రీ మీద టార్గెట్ చేసడం అనేది కరెక్ట్ కాదు. ప్లీజ్ ప్లీజ్ ఇది కొద్దిగా మీ అంటే నేను నా ఉద్దేశం ఇది, దీన్ని స్టాప్ చేసి ఇదన్నా ఎక్కడన్నా కంక్లూజన్ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఎందుకంటే ఇండస్ట్రీలో చాలామందికి ప్యాషన్ ఉంది, ఆ ప్యాషన్తో పాటు ఒక స్ట్రగుల్ కూడా పడాలి. అంత ప్యాషన్ ఒక్కటి సరిపోదు, ప్యాషన్ ప్యాషన్ ఉండి దానికి స్ట్రగుల్కి పాటు రెడీ అయిపోవాలి. నగర్ ఇటు ఏరియాల్లో అంటే అలా ఉంటారు. ఇక్కడ వాళ్ళకి ఏంటి సినిమానే, ఒక సినిమా షూటింగ్కి వెళ్తే వాడికి పొద్దున్న లేస్తే నాలుగింటికి లేచేస్తారు, ఆరింటికి వెళ్ళిపోతారు, రాత్రి తొమ్మిదింటి వరకు పని చేస్తారు. సో ఎండలో, సమ్మర్లో కానీ వర్షంలో కానీ పని చేస్తారు. అదే బయట పని చేయమంటే ఎవడు పని చేయడు వీళ్ళు, ఎందుకంటే ఇక్కడే వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇక్కడే పడారు, ఇక్కడే చచ్చిపోతారు. సో బేసికల్గా నేను నేను కూడా ఇక్కడే వచ్చాను, ఇక్కడే కష్టపడుతున్నాను, ఇక్కడే కష్టపడతాను కూడా. Even till the end do or die in film industry. నేను ఇక్కడ ఏదైనా సాధించుకుని వెళ్తాను, అది నా కష్టం. నేను ఎవరి మీద ఫోర్స్ చేయట్లేదు, వీళ్ళు నాకు అవకాశాలు ఇవ్వాలని, వీళ్ళు నాకు అవకాశం. నేను నా టాలెంట్ నేను one day by day day by day చేసుకుంటూ వెళ్తున్నాను. అలానే ఈరోజు నాకు అమ్మ రాజశేఖర్ మాస్టర్ గారు నాకు అవకాశం ఇచ్చారు అని నన్ను చూసారు అంటే ఇలా నాకు వస్తూ ఉంది, వస్తుంది. Okay, that's all. And stop controversy and save the industry.